జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః మహాగణాధిపతయే నమః. ధ్యాయామి.
ఎందుకు?
ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. స్నానం చేయండి. సువర్ణ రత్న సింహాసనం అత్తయోర్గంబాలుపాజముఖే శుద్ధాచమన్యం సమర్పయామి. పూజితాయ నమః. మహాగణాధిపతయే నమః. ఇది షోడశ
మామిడి పక్కన గడవ కూర్చుంటాం.
పుష్పాంజలిం సమర్పయామి. భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మహాగణాధిపతయే నమః. శ్రీ రంభాఫలం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఇట్లా చూపే. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ. మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
జై.
మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర పరమేశ్వరాం శ్రీ పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. ఓం ఇదం విష్ణు వృతక్రమే తేదాదేవదం తమూఢ మధ్యభాగం తురే లక్ష్మీదేవి సమేత శ్రీ నారాయణాయ నమః. ఓం బ్రహ్మ దేవానాం పదవీ కవీనాం విప్రాణాం మహిచో మృగాణాం శోనాగుద్రానాగుం తదిర్వానానాగుం తోమః పవిత్రమత్తే ద్రేవన్న వాణి హిరణ్యగర్భదేవతాయై నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సువర్ణరత్నకసింహాసనం సమర్పయామి. హస్తయోః ఓం దేవతాయ నమో నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం త్వత్పదం ధరతరం యోగం తస్మై శ్రీ శ్రీ గురవే నమః. శ్రీ గురుదేవాయ నమో నమః. ఇది జమదగ్నిమునిరాజమావాహయామి, స్థాపయామి, పూజయామి. ఇప్పుడు రేణుకాదేవికి కళ్ళు మూసుకుని మంచిగా దండం పెట్టుకోండి అయ్యా. ఓం శ్రీ మహాదేవ్యై నమో నమః. శ్రీమన్మహారేణుకాదేవ్యై నమో నమః. ఓం జాతవేదతే తునవామతో మమరాతి యతో నిదహాతి వేదః తనః పరచతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః. ధోపత్తే మధురముద్రంతామనుమతే మయానస్వస్తే అమృతమే ప్రాణామృతపాప ప్రాణానే విధాత్తాన పక్వైతే ఇట్లా ఇస్తాను అనుకోండి. దారం ఉండే కదండి. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, ప్రసన్నో భవ, స్థిరాతరం కురు. హరిద్రాది కుంకుమాది విలేపనం, పసుపు కుంకుమ అమ్మవారి దగ్గరవి. హరిద్రాది కుంకుమాది విలేపనం సమర్పయామి. అతః పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నీలలోహితాయ నమః, వ్యుక్తకేతాయ నమః, సహస్రాక్షాయ నమః. ఆవాహిత శ్రీ పరబ్రహ్మదేవతాభ్యో నమో నమః. రేణుకాదేవ్యై నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజ సమర్పయామి. ఒకసారి కళ్ళు మూసుకొని మరి చక్కగా ఏ పూజకైనా కూడా ప్రథమంగా ఆచరించేది గణపతి పూజ ఆచరించుకున్నాము. అమ్మవారు అయ్యవారిని మండపంలోకి మంత్రపూర్వకంగా ఆవాహనం చేసుకున్నాం కాబట్టి ఒకసారి అమ్మవారికి మరొకసారి కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకోవాలి. ఆకాశంలో ఉన్నటువంటి అమ్మవారు అయ్యవారికి కూడా కళ్ళు మూసుకొని నమస్కారం చేసుకోవాలి. ఓం శ్రీమన్మహాదేవాయ నమో నమః. వాగర్ధాధిపతం వృత్తో వాగర్ధ ప్రతిపత్తయే జగద పితరో వందే పార్వతీ పరమేశ్వరాభ్యా నమః. ఇది జమదగ్నిమునిరాజదేవతాయై నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ఆశీర్వాద సిద్ధిరస్తు. మరి తమలపాకు తీసుకున్నామమ్మా. రాజ్యం మేనమామ వసంతోచ్చాది రాజ్యం గ్రీష్మయుద్ధ
మేనమామ మేనమామ.
శ్రీమన్మహాదేవాయ నమో నమః. సాక్షాత్తు నారాయణస్య. మరి ఇక్కడ అల్లుని కాళ్ళు కడిగాము. ఆ అయ్యవారి యొక్క కాళ్ళకి మళ్ళీ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి అయ్యా. వీర్యేణ తాని. ఓం చెప్పండి. ఓం కేశవాయ.
కేశవాయ.
అక్కడ చూపించి ఇటు దులపాలి. ఓం యన్మదనో మదవ్యం పరమన్నాద్య వీర్యం తేనాహం మదనో మదవ్యేన పరమోన్నాద్యేన వీర్యేణ తాని. ఓం నారాయణాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ.
ఓం యన్మదనో మదవ్యం పరమన్నాద్య వీర్యం తేనాహం మదనో మదవ్యేన పరమోన్నాద్యేన వీర్యేణ తాని. తృతీయం పార్చ. ఓం మాధవాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
అయం పీత్వా యన్మదనో మదవ్యం పరమన్నాద్య వీర్యం తేనాహం మదనో మదవ్యేన పరమోన్నాద్యేన వీర్యేణ తాని. కుడుక ఆ ఉంగరం గడగమ్మ. ఓం సాక్షి సావధాన శ్రీ లక్ష్మీనారాయణాయ ధ్యాన సావధాన. ఓం విఘ్నేశ్వరో విఘ్న విదూరకారి నిర్విఘ్న కార్యేషు ఫలం తు సిద్ధం. విఘ్నేశ్వరో నామ తురేతు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణాయ ధ్యాన సావధాన. శివస్య పత్ని గిరిరాజపుత్ని సువర్ణ దివ్యాంబర రత్నభూష కళ్యాణ గౌరీ శుభమంగళార్థి వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణాయ ధ్యాన సావధాన.
శివస్య పత్ని గిరిరాజపుత్ని సువర్ణ దివ్యాంబరరత్నభూష కళ్యాణ గౌరీ శుభమంగళార్థి వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణాయ ధ్యాన సావధాన. మరి పెళ్లిలో జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారో తెలుసా? మరి సాక్షాత్తుగా మనకు నెత్తి మీద పెడతారు. ఇక్కడ అనగా మనకు నెత్తిలో బ్రహ్మరంధ్రం అనేది ఉంటుంది. ఆ బ్రహ్మరంధ్రం దగ్గర ఈ జీలకర్ర బెల్లం పెట్టడం ద్వారా సమస్త నాడులన్నీ కూడా అనుసంధానం చెంది వారిద్దరి దాంపత్యం అనేది అన్యోన్యంగా ఉండాలని చెప్పి ఎంత గరీబులు పెళ్లి చేసినా జీలకర్ర బెల్లం అనేది పెట్టండి పెళ్లి చేయరు. అందుకే అంటారు జీలకర్ర బెల్లం పెడితే మరి సగం పెళ్లి అయిపోయినట్టే. అందుకే ముహూర్తానికి పెట్టాలి, ముహూర్తానికి చేయాలి అని అంటారు. అమ్మ వచ్చిన కథా కళ్యాణం కాబట్టి మీ చప్పులతోటి అమ్మవారిని కూడా సంతోషపరచాలి. ఓం అయ్యా గట్టిగా ఓం ధ్రువంతే రాజా పుష్పవాన్ ప్రజావాన్ ప్రజవాన్ భవతి అగ్నిర్వాపాం ఈ దేవుడి దండలు ఇట్లా పట్టుకోండి.
పూలదారం తీసుకురావు.
అగ్నిర్వాపాం పుష్పం మీరు అమ్మవారి నువ్వు అయ్యవారి. అగ్నిర్వాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి సాక్షాత్తు ఇది పుష్పవానిక ముహూర్తః సుముహూర్తో అస్తు. స్వామి లేచి దండం పెట్టుకోండి. సాక్షాత్తు నారాయణ స్వరూపాయ కూర్చోండి.
కట్టాలి.
యమానస్య మహదహంకారస్య సన్నగా పోయాలి, సన్నగా ఒక్కొక్క చుక్క రావాలి. మహదహంకారస్య మధ్యే పరిభ్రమాణానాం అనేక కోటి బ్రహ్మాండానాం ఏకతమే వ్యక్త సన్నగా సన్నగా ఏకతమే వ్యక్త్యా వ్యక్త ప్రతిభ్య పదహంకారస్య మధ్యే మనోమయ త్వష్టు శిల్పి విశ్వజ్ఞ పంచ బ్రహ్మ కల్పితే బ్రహ్మ విష్ణు రుద్రేంద్రాదిత్య పంచమూర్తి పరిపాలితే అస్మిన్ మహతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆదిశక్తి పరాశక్తి ఇచ్ఛాశక్తి త్వష్టు శక్తి క్రియాశక్తి అభిధాన పంచమహాశక్తి విరాహుతే ఐరావత పుండరీక వామన కూదాంజన పుష్పదంత సార్వభౌమ సుపరీకా కష్టదిగ్గజోపరిప్రతిష్ఠితే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల సప్తలోకానాం ఉపరితలే భూర్భూ సన్నగా సప్తమితి సప్తలోకానామధో భాగే మహానారాయణాల ఫణిరాజ రాజత్త చేతత్త సహస్రఫలామన మండల పర్యంతం సంభావితానాం పాపానాం త్వక్షోత్రాణాం జిహ్వానాం ఆగ్రానాం జ్ఞానేంద్రియాణాం వాక్పాణిపాద ఉపస్థానాం కర్మేంద్రియాణాం ఏతేషాం సకల పాప నివృత్తి ద్వారా తిరైః సూర్యమండల పర్యంతం గుజరాతే వర్త సహస్రావతారే ఏకైక చక్రమేణ సర్వరాష్ట్ర సంహిత కాలే శిల్పి బ్రహ్మలోక నివాస సిద్ధ్యర్థం ఇది త్రిగుణేకుతాగ్నిష్టోమ అప్తోర్యామ భాజవే గంగవాలుకాభి పరమండల పర్యంతం గుజరాతే వర్త సహస్రావతారే ఏకైక చక్రమేణ సంహిత కాలే ఇది మయ బ్రహ్మలోక నివాస సిద్ధ్యర్థం త్రిగుణీకృత అగ్నిష్టోమ అప్తోర్యామ వాజపేయాది చతుర్థ పుణ్యఫల సిద్ధ్యర్థం చెప్పండి. మయా పితౄణాం శాశ్వత ఉత్తీర్య లోక నివాస సిద్ధ్యర్థం మనసూక్తోక్త కళ్యాణ కన్యాదాన అహం కరిష్యామః. జ్ఞామి కన్యాదానమహం కరిష్యే. మళ్ళీ మళ్ళీ విశ్వంబరా సర్వభూతా సాక్షిణ్యాం కన్యాదానమిహం యామి కన్యాదానమహం కరిష్యే. ఇప్పుడు చేయి పట్టు, కింద పట్టు, కింద పట్టు. ఇద్దరు పట్టుకోండి అమ్మ సన్నగా దారమై. ఓం గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ కౌండిన్యస గోత్రోద్భవస్య. మీ ముత్తాత పేరు చెప్పు.
చెప్పేది నవ్వుతున్నావు. అమ్మమ్మ చెప్పేదే.
ఫకీరయ్య పౌత్రాయ నామధేయస్య. మీ నాన్నగారి పేరు నరసింహానత్రీం పౌత్ర. అమ్మ పేరు రాములమ్మ నామధేయస్య పుత్రస్య నామధేయస్య. మీ పేరు
రాములన్న తీయాలి కదా.
శ్రీనివాస్ గౌడ్ నామధేయ సద్ధర్మపత్ని రేణుకా నామ్నీం చిరంజీవిలత సౌభాగ్యవతి మహాలక్ష్మి మహాదేవి మహాశక్తి స్వరూపిణి శ్రీ రేణుకాదేవీం కన్యాం ఇది గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ వైద్యుత మహర్షి గోత్రోద్భవస్య శ్రీమన్మహాదేవాయ ఇది మహాపౌత్రాయ మహర్షి దేవతాయై నమో నమః ఇది జమదగ్నిముని రాజాయ వరాయ సాక్షాత్తు ఇది మహాదేవ్యై నమో నమః.
2 minutes అంట మాట్లాడు. నువ్వు ఇక్కడ పెట్టుకో ఆడంగా. అర్జెంట్ అయితే చూడు.
చెప్పండి. ధర్మేచ
1 minute అంట ఆగు.
ధర్మే చ అర్ధే చ
అర్ధేచ కామేచ నాతి చరామి
పావని
నాతిచరామి
నాతి చరితవ్య. చెప్పండి. ధర్మేచ అర్ధేచ కామేచ నాతి చరామి నాతి చరితవ్య.
ధర్మే చ అర్ధే చ కామే చ నాతిచరామి ధర్మే చ అర్ధే చ కామే చ త్వయాయే చ మోక్షే చ నాతిచరామి నాతిచరిత.
ధర్మేచ అర్ధేచ కామేచ త్వయాయేచ మోక్షేచ నాతి చరామి నాతి చరితవ్య. మరి సాక్షాత్తుగా ఇక్కడ చేస్తున్నటువంటిది ఏంటంటే కన్యాదానం, అనగా మన యొక్క అమ్మాయిని కన్యను దానం ఇవ్వడము. మరి అన్ని దానాల్లోకి అతి గొప్పదైనటువంటి దానం ఏమైనా ఉన్నదా అంటే అది కన్యాదానమే.
బ్యాగుల కత్తెర ఉంటుంది,
మరి ఎందుకయ్యా మరి అన్నదానం గొప్పది కదా అని అంటే, మరి అన్నదానం గొప్పదే కాదనట్లేదు, కానీ అన్నదానం కన్నా అతి గొప్పదైనటువంటిది కన్యాదానము.
పైన ఉంది.
మరి ఎందుకు అనగా మరి సాక్షాత్తుగా మరి మనం పొద్దున అన్నం తింటే సాయంత్రం ఆకలి కావాల్సిందే. మరి 2 రోజులు ఉపాసం ఉన్నా కూడా మూడో రోజు మనకు అన్నం గుర్తు రావాల్సిందే, ఆకలి కావాల్సిందే. కానీ ఇక్కడ కన్యా అక్కడ పరమాత్ముని దగ్గర ఆ భగవంతుని దగ్గరికి వెళ్ళాక సాక్షాత్ వాళ్ళు స్వర్గానికే వెళ్తారు.
పడ్డది షార్ట్.
ఎందుకు వెళ్ళిరంటే వాళ్ళు కన్యాదానం చేసి ఆ యొక్క బిడ్డను పెంచి కానీ మరి అల్లారు ముద్దుగా 21 ఏళ్ళు వచ్చేదాకా ఇంట్లో పెంచుకొని మరి ఎవరో ముక్కు ముఖం తెలియనటువంటి అబ్బాయికి అయ్యా మరి నా బిడ్డని ఇస్తున్నా అని చెప్పి కన్యాదానం చేసి అందరి సమక్షంలో బిడ్డను అప్పచెప్తాం. అంటే ఎంతో ధైర్యం చేస్తున్నాం అక్కడ, అయ్యో నా బిడ్డ ఒకరింటికి వెళ్తే బాగుపడుతుంది అని చెప్పి. ఇక్కడ ఉండే పిల్ల కాదు కాదు అక్కడ ఉండే పిల్ల కాబట్టి ఆడపిల్ల అని వచ్చింది. కాబట్టి ఆ యొక్క అమ్మాయిని మనం పెంచి పెద్ద చేసి సమస్త ఆ యొక్క కష్టాలను అనుభవించి ఒక అబ్బాయికి అప్పచెప్తున్నాం కాబట్టి ఈ కన్యాదాన పూర్వకంగా అప్పచెప్తున్నాము.
అయ్యో ఆడపిల్ల అంట.
కాబట్టి ఆ సమస్తము కూడా శుభం కలగాలని మనం కన్యాదానం చేశాము. కానీ ఈ రోజులలో కన్యాదానం చేయకుండా అమ్మాయిలు ఏం చేస్తున్నారు, పరారైపోతున్నారు. అట్లా చేయకుండా కన్యాదాన పూర్వకంగా చేసినటువంటి ఫలితము వాళ్ళ సంసారము ఎల్లకాలం కూడా దిగ్విజయంగా ఉంటుంది. అమ్మ సన్నగా దారమై ఓం విశ్వంబర సర్వభూత సాక్షిణ్యామి హంయామి కన్యాదానమహం కరిష్యే. చెప్పండి. గోదాన భూదాన సువర్ణ హిరణ్యదాన అంగుళికధారణ సమయే కన్యాదాన సమయం కన్యాదానం అహం కరిష్యామః.
గోదాన భూదాన సువర్ణ హిరణ్యదాన అంగుళికధారణ సమయే కన్యాదాన సమయం కన్యాదానం అహం కరిష్యామః.
ఆప్తలు
భావించినటువంటి మహాముని జమదగ్ని రాజుకు కన్యాదానం
మహాముని జమదగ్ని రాజుకు కన్యాదాన కట్నం సమర్పయామి.
సమర్పయామి.
ఓం విశ్వంబరా సర్వభూతా సాక్షిణ్యాం ఇహం యామి కన్యాదానమిహం హ్యే సర్వేశ్వర్యై నమోస్తుతే. అమ్మ ఇది ఒకటి తీసుకెళ్ళి కన్యాదానం నీళ్ళు అందరిపైన చల్లండి.
మమ్మీ.
ఆయన చల్లుతారు. అమ్మ ఒకరు కొన్ని చెంబులు ఉంది, అయ్యా చెంబులు నీడ ముందర పెట్టుకో. హిరణ్యవర్ణాం నరిణీం సువర్ణరక్తజాం చంద్రామిరణ్మయీం లక్ష్మీం. ఇప్పుడు పంచామృతం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ పసుపు కుంకుమే తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం. మేనమామ ఇటు రావాలి, తలపాకు కట్టుకో.
మేనమామ ఎటు?
విశ్వంబరా మంత్రాలు తీసుకోమ్మ. మహాదేవ్యే నమో నమః ఇది మాంగళ్య గౌరీ దేవతాయే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ఆశీర్వాద సిద్ధ్యర్థం మాంగళ్య గౌరీ దేవతాయై నమో నమః.
నీ ఫోన్ ఉందా? ఇంకో ఫోన్ ఉంది.
పట్టుకోమ్మ.
లాక్ తీ ఉండదు దానికి.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ కూర్చోబెట్టు. శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఇది పెట్టు. ఫస్ట్ వీళ్ళకి రాకి అందరికి రాకేసుకుంటా.
చెయ్యట పైన పెట్టు.
కుడి పైన చెప్పులు ఉంటే చెప్పులు పక్కకేసి దండం పెట్టుకోవాలి. ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం దదాం వధుః.
మేనమామని ఫోటో. మామ నానే నీకెట్లా మా
బ్రాహ్మణేభ్యో
నాకు అట్లే.
మమ్మీ కంకణం కట్టు. అది కూడా కట్టారు. ఆమె కట్టు అది.
ఒక్కరు కడతారు. కంకణం కట్టలేదంటే మేమేం చేసినాం తప్పు? అలా నామట్లేదా?
చిన్న పుస్తకం పట్టుకో.
భవాని
మూడు ముళ్ళు వేయాలి.
తీస్తా.
చెప్పండి. ఓం మాంగళ్యం.
ఓం మాంగళ్యం.
మీరు ఇక్కడే మూడు ముళ్ళు వేయండి. ఓం ఇక్కడే మూడు ముళ్ళు వేయండి. ఓం మాంగళ్యం. మెడలో ఎట్లా వేసినావు నాయన మీ భార్యకు?
ఓకే.
ఓం చెప్పండి. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ గృహరక్షణ హేతున కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదశతం సమస్త లోక రక్షణార్థం మమ గృహస్య మాంగళ్య ధారణ అహం
ఓం మాంగళ్యం తంతునామేన లోకరక్షణ గృహరక్షణ హేతున కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదశతం సమస్త లోక రక్షణార్థం మమ గృహస్య ధారణ
మామయ్య
కరిష్యామః. ఇటు తిప్పు.
కరిష్యామః.
సరే, నలుగురికి అందరికి దండం పెట్టుకోండి అమ్మా. ఓం నాలుగు దిక్కులా.
<laughs>
సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణాయ ధ్యాన సావధాన. ఓం శ్రీ అంజనీనాం పురుష.